శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక గయ్యాళి గౌరి. అనగనగా ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకి ఒక్కతే కూతురు. ఆ అమ్మాయి పేరు గౌరి. గౌరికి చిన్నతనంలో తల్లి చనిపోయింది. తండ్రి గారాబ పెంపకంలో గౌరి హద్దు పద్దు లేకుండా పెరిగింది. ఏ పట్టు పడితే అదే మూర్ఖపు పట్టు. తండ్రి గౌరి చెప్పిన మాటే నమ్ముతాడు, శిరసావహిస్తాడు. రాజకీయ విషయాల్లో కూడా గౌరిదే పైచేయి. రాజో రాజోద్యోగులకు గౌరి అంటే సరిపడేది కాదు. కానీ పైకి ఏమీ అనలేక లోలోపల ఏ నక్షత్రాన పుట్టిందమ్మా ఇంత గయ్యాళి గంప అని సణుక్కునేవాళ్ళు. గౌరి గయ్యాళిదైనా చాలా అందమైన పిల్ల. ఆ అమ్మాయి నాట్యం చేస్తున్నా పాట పాడుతున్నా ఎంతో మురిపంగా ఉండేది. ఇంత చక్కటి విగ్రహంలో ఈ పెంకితనం ఎట్లా దాక్కుందో అని చాలామంది ఆశ్చర్యపడేవాళ్ళు. ఇప్పుడు గౌరికి పదహారో ఏడు. ఒకనాడు అంతఃపురం మూడో అంతస్తు మీద పచారులు చేస్తుండగా కింద సెలయేటిలో చేపలు పడుతున్న ఒక యువకుడు గౌరికి కనిపించాడు. అతడు చాలా అందమైన వాడు. చేపల అమ్మకమే అతని జీవనం. గౌరి అతనిని సమీపించి చేపలు బేరం చేసి తీసుకుని మామూలు కన్నా నాలుగింతలు బంగారం ఎక్కువ ఇచ్చింది. ఎందుకు అధికంగా ఇచ్చిందో అతనికి అర్థం కాకపోయినా సంతోషించి సవినయంగా నమస్కారం చేశాడు. ఇలాగే గౌరి ప్రతిరోజు రావడము, అధికంగా బంగారం ఇచ్చి అతను ఆనాడు పట్టిన చేపలన్నీ కొనడము జరిగిపోతుంది. ఒకనాడు హఠాత్తుగా గౌరి ఆ బెస్తవాడిని నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. ఒక మహారాజు కూతురు నోటి వెంట ఇలా మాటలు రావడం వినేసరికి బెస్తవాడు నిర్ఘాంతపోయాడు. చివరికి తెప్పరిల్లి, మరి నేను బెస్తవాడినే, మీరు మహారాజులు, మీ నాన్నగారు ఏమంటారో అన్నాడు. గౌరి నవ్వుతూ అన్నది, అదంతా నీకెందుకు, నే చెప్పిన దానికి మా నాన్న ఎదురు చెప్పడు, నా మాట ప్రకారం జరిగి తీరవలసిందే అన్నది. దాంతో ఆ బేస్తవాడు మౌనంతో తన అంగీకారాన్ని సూచించాడు. వెంటనే గౌరి తండ్రిని ఒప్పించి నిశ్చయించింది పెళ్లికి. అతనిని ఈ దుస్తులుగాను ఒక పెట్టెతో బంగారం పంపింది. అతడు స్వరాలంకారాలు చేసుకుని పెళ్లికి తరలొచ్చాడు. రాజమర్యాదల ప్రకారం పెళ్లి జరిగింది. పెళ్లినాటి రాత్రి విందులో రాజమర్యాదల ప్రకారం వధూవరులిద్దరూ బంగారు పళ్ళెంలో కలిసి భుజించాలి. కానీ గౌరికి అది ఇష్టం లేదు. పెద్ద పెద్ద రాజోద్యోగులు, సామంతరాజులు విందుకు పంక్తిలో కూర్చున్నారు. గౌరికి అయిష్టమైన ఆచార ప్రకారం బంగారం పళ్ళెంలో ఇద్దరికీ వడ్డించారు. గౌరికి మితిలేని అహంకారం వచ్చింది. వరుడికి వేరే పళ్ళెం పెట్టమన్నది. కానీ పెద్దలు ఒప్పుకోలేదు. శివమెత్తడానికి మళ్ళీ గౌరి రాచమర్యాద పాటించడం వధూవరులిద్దరూ రాజకుటుంబీకులైనప్పుడు గాని వరుడు బెస్తవాడైనప్పుడు కాదు అని అరిచింది. అది వినేసరికి అంతా తెల్లబోయారు. విందుకొచ్చిన పెద్దలలో గుసగుసలు బయలుదేరినాయి. రాణివాసపు స్త్రీలంతా ముక్కును వేలేసుకున్నారు. అందరూ ఒక్క మాటగా పెళ్లి కుమారుని వైపు ఎగాదిగా చూశారు. వెయ్యి శూలాలతో వాడిని పొడిచినట్లు అనిపించింది అతనికి. అతను వెంటనే అక్కడి నుంచి లేచి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. విందులో కల్లోలం బయలుదేరింది. గౌరి కళ్ళల్లో నీరు నిండింది. పసిపిల్ల మాదిరిగా పెద్దగా ఏడవసాగింది. పాపం గౌరి అతను నిజంగా ప్రేమించింది. కానీ తన అహంకారం, తన గర్వమే అలా జరగడానికి కారణమని గ్రహించి చాలా బాధపడ్డది. ఈ హడావిడిలో వరుడు ఎటెళ్ళిపోయాడో ఎవ్వరూ చూడలేదు. గౌరి అవమానాన్ని భరించలేకపోయింది. ఆ రాత్రే అంతఃపురం వదిలి అతనిని వెతకడానికి బయలుదేరింది.
వేళకి తిండి లేక దిగులుతో సగమయ్యి అలా భర్తని వెతుకుతూ పోగా పోగా కొన్ని రోజులకు ఒక చిన్న గ్రామంలో గౌరికి తన భర్త కనిపించాడు. అతడు చాలా మారిపోయాడు. పట్టుదల అతని కళ్ళల్లో తాండవిస్తుంది. అతడు గౌరిని గుర్తించాడు. కానీ మాట్లాడకుండా తిరిగి వెళ్ళిపోయాడు. గౌరికి రోషం వచ్చింది. అయినా అతనికి తెలియకుండానే అతన్ని అనుసరించి వెళ్ళి చివరికి అతను ఒక గుర్రపుశాలలో పనిచేస్తున్నట్లుగా తెలుసుకుంది. ఆ గుర్రపుశాల యజమానిని సమీపించి అతని దగ్గర పనిచేస్తున్న తన భర్తేనని, తన మీద కోపం చేత తనతో మాట్లాడడం లేదని చెప్పింది. అందుకు యజమాని పెద్దగా నవ్వి, భలేదానివే, మహా చక్కటి కథ అల్లావు, అతడు మూగవాడు, బ్రహ్మ కూడా అతన్ని మాట్లాడించలేడు అన్నాడు. ఇది వినేసరికి గౌరికి కోపం వచ్చింది. యజమాని తనని మోసగిస్తున్నాడని తెలుసుకుంది. తప్పకుండా మాట్లాడిస్తానన్నది. పుట్టమూగను పలికించడం నీ చేతగాదన్నాడు యజమాని. అలా కాదు, నాకు మూడు రోజులు గడువివ్వండి. ఈ మూడు రోజులలో పలికించలేకపోతే నాకు ఏ శిక్ష అయినా విధించండి అంది గౌరి. ఎందుకమ్మాయి వృధాగా ప్రయత్నం చేసి ఓడిపోతావు, నీకు తెలియదేమో ఈ ఊరిలో పందెం ఒడ్డి ఓడిపోయిన వాళ్ళకి శిరశ్ఛేదన అన్నాడు యజమాని. అందుకు కూడా సిద్ధమే అన్నది గౌరి. గౌరి ఆనాటి నుంచి అతన్ని మాట్లాడించడానికి అనేక ప్రయత్నాలు చేసింది. అతను ఉలకలేదు, పలకలేదు. రోషం వచ్చి అతనిని దూషించింది. అతను దీనికి కూడా ఏమీ మాట్లాడలేదు. తిరిగి వెళ్ళిపోయాడు. గౌరి పెద్దగా ఏడ్చింది. రెండో రోజు గౌరి తన చాకచక్యమంతా వినియోగించి బ్రతిమాలింది. తను అతనిని ప్రేమించిన మొదటి క్షణాలు జ్ఞాపకం చేసింది. కానీ అతడు చలించలేదు. మూడో రోజు కూడా గౌరి తన పంతం నెగ్గించుకోలేకపోయింది. పందెం ఓడిపోయింది. శిక్ష విధించాలని నిర్ణయించారు. ఆ రోజు గౌరికి ఉరిశిక్ష. గౌరి కన్నీళ్లతో భర్త వైపు చూసింది. అతను గంభీరంగా ఉన్నాడు. చూడవచ్చిన వారిని అందరినీ వేడుకుంది. కానీ ఎవ్వరూ జాలిపడలేదు. పెద్ద పెట్టున ఏడిచింది. ఇప్పుడు గౌరికి తన తప్పు తెలిసింది. తన అహంకారమే తన్ని గతికి తెచ్చిందని గ్రహించింది. తలారి గౌరిని శిరశ్ఛేదనకై వెంటబెట్టుకుని వెళ్ళాడు. కానీ ఆ సమయానికి ఆపండి, వధ ఆపండి అని ఒక కేక వినపడింది. ఆ గొంతు ఆమె భర్తదే. పుట్టుమూగ ఎట్లా పలికాడా అని అందరూ ఆశ్చర్యపడ్డారు. అప్పుడు గౌరిని ఆదరంగా దగ్గరికి తీసుకుని ఆమె భర్త జరిగిన కథంతా చెప్పాడు. గయ్యాళికి తగిన శాస్తి జరిగిందన్నారు వచ్చిన వాళ్ళంతా. గౌరికి కోపం రాలేదు. తన తప్పు క్షమించమని భర్తను వేడుకుంది. భార్యాభర్తలిద్దరూ తిరిగి తమ రాజ్యం చేరారు. అందరికీ బ్రహ్మానందమైంది. అప్పుడు కాదు ఇప్పుడు అని సకల వైభవంగా వాళ్ళిద్దరికీ వివాహం చేశారు. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి.